Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అదిగో రాజన్న బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ. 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 అనాంధ్ర ఆడబిడ్డ, ఆంధ్ర ఆడబిడ్డ. ఎవరెంత అడ్డుపడ్డ భయమెరుగని అయ్య బిడ్డ. అదిగో బలె బలె అదిగో కాంగ్రెసు జెండా పట్టి కదిలింది షర్మిలమ్మ. కాంగ్రెసు జెండా పట్టి కదిలింది షర్మిలమ్మ. పోరాటానికి ఝాన్సీ లక్ష్మీబాయి, సాయానికి తాను డొక్కా సీతమ్మ, పట్టుదలలోన పొట్టి శ్రీరాములు, రాజసంలోన రాజన్న చూడరా, రాజసంలోన రాజన్న చూడరా. ఉవ్వెత్తున లేచ పోరాట కెరటము, ఉద్యమాలకై అయ్యింది సిద్ధము, పేద ప్రజల కొరకు చేస్తుంది యుద్ధం.
చేయడానికి ఈరోజు కడప పార్లమెంట్ కడప పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ షర్మిలారెడ్డి గారు ఓటు వేసి వేయించి గెలిపించాల బాధ్యత మనం ఎంతవరకు ఉంది. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మీ ముందర తెలుగుదేశం నాయకులు కానీ ఇంకా వైసీపీ నాయకులు కానీ ఏ కొన్నేళ్ల కిందట వాళ్ళ స్థాయి ఏంటి, మిమ్మల్ని అడ్డం పట్టుకొని అధికారం తీసుకొని ఎంత డబ్బులు సంపాదించారో, వాళ్ళ ఆస్తులు ఎన్ని ఉన్నాయి, వాళ్ళు చేసే దౌర్జన్యాలు ఎన్ని, వాళ్ళ అక్రమ కేసులు పెడుతున్నారో, ఇవన్నీ మీరు ఆలోచన చేసి మీరు బాగా కష్టపడిన వాళ్ళు, రైతులు విశ్వాసగల వాళ్ళు, డబ్బు దేనికి లెక్కాచారం చేయరు. ప్రేమ అభిమానము మీరు విశ్వాసంగా మీరు వాళ్ళ దగ్గర తీస్తారు కానీ డబ్బుకు మీరు ఎటువంటి పరిస్థితుల్లో లొంగరు, అది మాకు తెలుసు. కాబట్టి మీరు షర్మిలమ్మ మేడంకు హస్తం గుర్తుకు ఓట్లు వేసి ఒక సామాన్యమైన వ్యక్తి, మీలో ఒక వ్యక్తి, మీ కొడుకుగా, మీ తమ్ముడుగా, మీ ఇంట్లో సభ్యులుగా, నేను కూడా ఒక సామాన్యమైన వ్యక్తి, నాకు కూడా కాంగ్రెస్ టికెట్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇచ్చినారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇవ్వాలంటే కోట్లు డబ్బులు కావాలా, కోటీశ్వరుడు ఉండాలా, బలవంతుడు ఉండాలా, వర్గాలు ఉండాలా. అయినా ఆలోచించి ఆయన చిన్న స్థాయి ఉండేదానికి నాకు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టినారు. కాబట్టి మీరు రేపు జరగబోయే పదమూడుకు పదమూడవ తేదీ సోమవారము రెండు ఓట్లు హస్తం గుర్తుకు ఓట్లు వేసి వేయించి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా మీరు ఎదురు చూస్తే మా వివేకానంద రెడ్డి గారి కూతురు డాక్టర్ సునీతారెడ్డి గారు.
టంగుటూరుకు చెందిన ప్రతి అక్కకి, ప్రతి చెల్లెమ్మకి, ప్రతి అన్నకి, ప్రతి తమ్మునికి, ప్రతి అవ్వకి, ప్రతి తాతకి నమస్కారం. నేను వైఎస్ వివేకానంద రెడ్డి గారి బిడ్డని, డాక్టర్ సునీతమ్మని. మిమ్మల్ని ఓటు అడగడానికి వచ్చాను. నేను ఎవరో మీకు ఎవరికి తెలియదు, టీవీలో చూస్తుంటారు కానీ మనిషి నాకు పరిచయం ఉండదు. మిమ్మల్ని ఓటు అడుగుతున్నాను. ఎందుకు అడుగుతున్నానో చెప్పాల్సిన బాధ్యత కూడా నాకుంది. ఊరికే ఓటు వేయండి అమ్మా అంటే ఎందుకు వేస్తారు? ఎందుకు అడుగుతున్నానో చెప్పాలి. ఒక ఐదు నిమిషాలు ఇవ్వండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు మీకు అందరికీ బాగా పరిచయం, అవునా కదా? రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రమంతా చూసుకుంటున్నారు. మన ఇంట్లో ఏమేమి కష్టాలు గ్రహించారు, మన పిల్లలకు చదువు కావాలని చెప్పి ఫీ రీయింబర్స్మెంట్ చేస్తారు. మనకు ఆరోగ్యం బాగుండాలి, ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే ఆదుకోవాలి అని చెప్పి వన్ జీరో ఎయిట్ ఆరోగ్యశ్రీ ఇప్పించారు. మనకి ఇల్లులు ఉండాలని చెప్పి ఇందిరమ్మ ఇల్లులు ఇప్పించారు. కరెంట్ ప్రాబ్లం అవుతుంది, పొలాలకు నీళ్లు కష్టమవుతుంది అని ఉచిత కరెంట్ కూడా ఇప్పించారు. ఇట్లా రాష్ట్రంలో మొత్తం అంతా చూసుకుంటున్నారు. అదేవిధంగా వివేకానంద రెడ్డి గారు మనకు అందుబాటులో ఉండి మన కష్ట సుఖాలు చూసుకుంటున్నాడు. మనకి ఏదైనా కష్టం ఉన్నా, ఏమైనా మంచి కార్యక్రమం ఉన్నా మన ఇళ్ళకి వస్తున్నారు. ఏమైనా ప్రాబ్లం ఉంటే మనకి ఏదైనా ఆఫీస్కి వెళ్ళాలంటే మనల్ని తోడు పెట్టుకొని తీసుకొని వాళ్ళు ఆయన బండిలో తీసుకొని పోతున్నాడు. మనకి ఊర్లో ఏమైనా రోడ్లు కావాలన్నా, ఎక్కడ నీళ్ళు ప్రాబ్లం ఉన్నా కానీ, ఒక గుడి గుడి కట్టుకోవాలన్నా కానీ తను చేయగలిగినంత సహాయం చేస్తున్నాడు.
ఏంది నువ్వు బడి పెట్టినావే? ఏంది జనాలు కెమెరా తీసుకుంటా?
అలా ఇద్దరు మన కోసం చేస్తున్నారు. దురదృష్టవశాత్తు ఇద్దరు ఇప్పుడు మన దగ్గర లేరు. రాజశేఖర రెడ్డి గారిని దురదృష్టవశాత్తు దేవుడు తీసుకెళ్లారు, వివేకానంద రెడ్డిని అట్లా కాదు, అతి కిరాతకంగా గొడ్డలితో నరికి నరికి చంపారు. నేను అమెరికాలో చదువుకొని అక్కడే పనిచేస్తూ ఉన్నాను. తల్లిదండ్రులు చూసుకోవాలా అని చెప్పి తిరిగి వచ్చాను. అట్లాంటి దాన్ని నాన్నకి ఇట్లా జరిగితే సహించగలనా? సహించలేను. మీరు ఆలోచించండి. వివేకానంద రెడ్డి గారు మనందరి కోసం కష్టపడ్డారు.
ఆయన జీవితాంతం మనకి ఇక్కడే పులివెందుల్లో కడపలో ఉండి అందరినీ చూసుకుంటున్నారు. మన ఇంటి మనిషిలాగా ఉన్నారు. నీ ఇంట్లో జరిగితే మీరు సహిస్తారా? అక్క మీరు సహిస్తారా? అన్న మీరు సహిస్తారన్నా? అన్న మీరు సహిస్తారన్నా? మనం సహించము. మన ఊర్లో ఇట్లాంటి జరిగితే మనం సహించము. ఇట్లా వదిలేస్తే ఇంకొకరిని ఇంకొకరిని ఇట్లా చేస్తుంటారు అని ఈ పోరాటం, న్యాయ పోరాటము కోర్టులలో చేస్తున్నాము, పోలీస్ స్టేషన్లలో తిరిగి ప్రతి police station Pulivendula, Kadapa, D G P office, C B I అనుకుంటూ పులివెందుల కోర్టు కానీ, కడప కోర్టు కానీ, సుప్రీం కోర్టు కానీ, హైకోర్టులు కానీ అన్ని తిరుగుతున్నాం. కానీ ఇది ఇప్పుడు మనము ప్రజల చేతుల్లో ఉంది, ప్రజలు తీర్పిచ్చే చేతుల్లో ఉంది. మనము చెప్పాలి, మనం నిందితుల వైపు ఉన్నామా లేదా న్యాయం వైపు ఉన్నామా అని. ఇంకొకటి ఆలోచించండి, అక్కడ నాకు వైసీపీ ఫ్లాగ్ కనిపిస్తుంది, అందుకే చెప్తున్నాను. మొన్న ఈ మధ్య రోజు ఈ కొద్ది రోజు రోజులుగా వైఎస్ భారతిరెడ్డి గారి క్యాంపెయిన్ వీడియోలు చూస్తున్నాను. భారతిరెడ్డి గారికి అవినాష్ రెడ్డి గారికి ఎంత దగ్గర బంధుత్వమో మనకు అందరికీ తెలుసు. చాలా దగ్గర బంధుత్వం కదన్నా. తన క్యాంపెయిన్ లో కూడా భారతిరెడ్డి గారు వైసీపీకి ఓటు వెయ్యి అని అడుగుతుంది, కానీ అవినాష్ రెడ్డి పేరు మాత్రం చెప్పే ధైర్యం లేదు. వైసీపీ ఓటు వెయ్యి అంటుంది కానీ అవినాష్ రెడ్డికి ఓటు వెయ్యి అని చెప్పడం లేదు. ఎందుకు? అవినాష్ రెడ్డికి ఓటు వేయాలి అంటే అడగాలంటే కదా మళ్ళీ మీరు అడుగుతారు, ఎందుకమ్మా ఓటు వేయాలి, వివేకానంద రెడ్డి మీ మామనే కదా, మీ మామ మామకు హత్య చేశారని సిబిఐ వాళ్ళు చెప్తున్నారు, మరి ఎందుకు ఓటు వేయాలని మీరు అడుగుతారు, అవునా కదా? మరి దానికి సమాధానం ఏం చెప్పగలుగుతారు? చెప్పలేరు. అందుకు భారతమ్మనే అడగడం లేదు అవినాష్ రెడ్డి గారికి ఓటు వేయమని. వాళ్ళే ఓటు వేయి అని అడగనప్పుడు మనం ఎందుకు ఓటు వేయాలండి? ఆలోచించండి. వైసీపీ వాళ్ళే ఓటు వేయమని అడగట్లేదు, ఎందుకు? అట్లా అడిగితే ఒకటి మనం అడుగుతాం మళ్ళీ ఎందుకు వేయాలి అని, రెండు ఆ ఎమ్మెల్యేకి వచ్చే ఓట్లు కూడా పోతాయి, అది ఇంకో భయం, అవునా కదా? అట్లా భయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఓటు వేయాలన్నా? ఇంకొకటి ఆలోచించండి, ఈరోజు నిందితుడిగా బెయిల్ మీద ఉన్నారు, రేపు మాపు జైలుకు పోతారు. మరి మనం ఎన్నుకున్న ఎంపీ గారు మనకు అందుబాటులో ఉండాలా లేదా? మనకు ఏదైనా కష్టం ఉంటే సుఖం ఉంటే మనకు పోయి మాట్లాడే మనిషి అన్నా ఉండాలా లేదా?
ఇప్పుడు మనము ఎన్నుకొని ఎంపీని ఎన్నుకొని ఆయన జైలుకు పంపిస్తే మనకి మన మన పరిస్థితి ఏంటి? ఎమ్మెల్యే గారా తాడేపల్లిలో ఉన్నారు, ఏమైనా కావాలంటే ఎంపీ ద్వారా రమ్మంటారు. మరి మనకు ఎంపీ లేకుంటే ఎవరి దగ్గర పోతారండి? షర్మిలమ్మ గారు ఇప్పుడు మన దగ్గర ఉంటాము అంటున్నారు. రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు మన దగ్గర ఉంటారు, మన కష్ట సుఖాలతోటి పాలు పంచుకుంటారు, మనకేమైనా కష్టాలు ఉంటే ఆదుకుంటారు. అటువంటి మనిషి కావాలన్నా లేకపోతే రేపో మాపు జైలు పోయే మనిషి కావాలన్నా మీరు ఆలోచించండి. ఆలోచించుకొని మీరు డిసైడ్ చేసుకోండి. ఎందుకని వైపు ఉన్నామా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని.